హాయ్ అండి, welcome to my channel. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సో శ్రావణ మాసం అంటే పూజలు, ప్రసాదాలు ఇవే కదా. ప్రసాదాలు అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది సేమియా పాయసం. ఆ సేమియా పాయసాన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. సేమియా పాయసం అందరికీ తెలిసిన రెసిపీనే, కానీ ఇలా నేను చెప్పినట్లుగా ఒక చిన్న టెక్నిక్ యూజ్ చేసి సేమియా పాయసంచేసారంటే పాయసం ఈవినింగ్ వరకుఉన్నకూడ చిక్కబడిపోకుండా ఉంటుందండి. టెక్నిక్ ఏంటనేది వీడియో మధ్యలో చెప్తాను, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైకుల వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎమ్మీ ఎమ్మీ పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఇలా గనుక పాయసంచేసారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నవాళ్ళు చేసిన వాళ్ళనైతే తప్పకుండా మెచ్చుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. పాయసం చేసుకోవడానికి ఫస్ట్ పాలనైతే కాంచుకోవాలి. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో అడుగున కొద్దిగా నీళ్లు వేసుకొని తర్వాత పాలు వేసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ లీటర్ పాలనైతే మరిగించుకుంటున్నానండి. ఇలా స్టవ్ పైన పాలు పెట్టుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మాత్రమే పాలని కాంచుకోవాలండి. పాలు కాగేలోపు ఇంకొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకొని జీడిపప్పునైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. జీడిపప్పులు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. మనం జీడిపప్పులు వేయించుకోగా కొద్దిగా ప్యాన్లో నెయ్యి అయితే మిగిలిపోతుందన్నమాట. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు సేమియా వేసుకొని సేమియాను కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సేమియాని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని సేమియాలు అయితే ఆల్రెడీ ఫ్రై అయినట్టే ఉంటాయండి. అలాంటివి అయితే ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నేను తీసుకున్న సేమియా అయితే పచ్చి సేమియా అండి. సో ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. సేమియా ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో సేమియా ఉడకడం కోసం మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇంకా అలాగే సేమ్ కప్పుతో మూడు కప్పుల మనం కాంచుకున్న పాలు కూడా వేసుకోవాలండి. టోటల్ గా ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల నీళ్లు, ఇంకా మూడు కప్పుల పాలు అనమాట. ఇక్కడ నేనైతే సగం పాలు సగం నీళ్లు తీసుకున్నాను కదండి. మీరు కావాలంటే అన్ని పాలతో కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇలా పాలు నీళ్లు వేసుకున్న తర్వాత సేమియానైతే మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా సేమియాని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే సేమియా అయితే మెత్తగా ఉడికిపోతుందండి. మెత్తగా ఉడికిపోవడం అంటే మరీ మెత్తగా ఉడికిపోకూడదనమాట. చేత్తో ఒక సేమియాని నలిపి చూసామంటే అది మధ్యలోకి ఈజీగా బ్రేక్ అయిపోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికితే సరిపోతుందనమాట. ఇప్పుడు అందులో ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. ఇక్కడ మీరు పంచదారకు బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. బెల్లంతో చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పాలైతే విరిగిపోతాయండి. విరిగిపోకుండా పాయసం ఎలా చేసుకోవాలనేది కావాలంటే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోకి వచ్చే కామెంట్లను బట్టి బెల్లంతో పాయసం రెసిపీ అయితే షూట్ చేస్తానండి. చక్కెరని పాయసంలో వేసిన తర్వాత కలుపుకుంటూ ఉన్నారంటే చక్కెర మొత్తం కరిగిపోయి పాయసం ఇంకొద్దిగా లూజ్గా అవుతుందన్నమాట. ఇప్పుడు అందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దాంట్లో సగం పక్కకు తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కచ్చా బిచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకొని వేసుకోవటం వల్ల పాయసం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించుకున్నామంటే పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడే ఉందన్నమాట అసలైన ట్రిక్. పాయసం చూడండి చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది కదా. ఇలా కొద్దిగా గట్టి పడిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే అర లీటర్ పాలు కాంచుకున్నాం కదా, దాంట్లో అయితే కొద్దిగా పాలు మిగిలి ఉంటాయండి. ఆ పాలు వేసుకొని ఫైనల్ గా ఇలా కలిపేసుకున్నారంటే పాయసం ఈవినింగ్ వరకున్నా కూడా చిక్కబడదనమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఈ మెజర్మెంట్స్ తో చేసుకున్నారంటే పాయసం టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుందండి. అలా చేశారంటే ఇంట్లో వాళ్ళైతే ఒకటికి రెండు కప్పులు లాగించేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ మెజర్మెంట్స్ తో నేను చెప్పినట్లుగా ఒక్కసారి పాయసం ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుందండి. ఫైనల్ గా రెడీ అయిపోయిన పాయసాన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసి దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్ గా ఇంకా ఒక చిన్న టెక్నిక్ తో పాయసం ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.